రాచరికం తరహాలో వంశపారపర్య పాలన కొనసాగే కరడుగట్టిన కమ్యూనిస్ట్ దేశం ఉత్తర కొరియాకు అధ్యక్షుడు అందరూ భావిస్తున్నట్టు కిమ్ జోంగ్ ఉన్ కాదు. 1994లో చనిపోయిన అతడి తాత కిమ్ రెండవ సాంగ్ నార్త్ కొరియాకు శాశ్వత అధ్యక్షుడిగా తమ రాజ్యాంగంలో రాసుకున్నారు. టెక్నికల్గా చూస్తే ఆ తర్వాత వచ్చేవారంతా ఉత్తర కొరియాకు పాలకులు మాత్రమే. ఈ విధంగా చనిపోయిన వ్యక్తిని అధ్యక్షుడిగా భావిస్తూ పాలన జరిగే విధానాన్ని నెక్రోక్రసీ అంటారు. ఉత్తర కొరియాలో తప్పు చేసిన వ్యక్తితో పాటు అతని 3 తరాల కుటుంబాలకు కూడా శిక్ష ఉంటుంది. ఉదాహరణకు ఎవరైనా ఓ వ్యక్తి తప్పు చేస్తే అతడితో పాటు అతడి పిల్లలు, అతడి తల్లిదండ్రులు, ఒకవేళ బతుకుంటే అతడి తాతను కూడా జైల్లో వేస్తారు. అందరికీ ఇప్పుడు 2025వ సంవత్సరం నడుస్తూ ఉంటే ఉత్తర కొరియాలో మాత్రం 114వ సంవత్సరం నడుస్తోంది. అందుకు కారణం అక్కడ అధికారిక క్యాలెండర్ జ్యూచా క్యాలెండర్. గ్రెగోరియన్ క్యాలెండర్ తరహాలో యేసుక్రీస్తు పుట్టినరోజు నుండి నాటి కాకుండా జ్యూచా క్యాలెండర్ ఆ దేశపు వాళ్ల శాశ్వత అధ్యక్షుడు కిమ్ రెండవ సాంగ్ పుట్టిన 1912 నుండి మొదలవుతుంది. ఉత్తర కొరియా ప్రజలు హెయిర్ కట్ ఎలా చేయించుకోవాలో అక్కడ ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. మగవాళ్లకు 15 రకాలు, ఆడవాళ్లకు 18 రకాల హెయిర్ కట్ మోడల్స్ ఉత్తర కొరియా డిజైన్ చేసింది. అవి కాకుండా మరే ఇతర హెయిర్ స్టైల్స్ పాటించినా అది కఠినమైన నేరం. కఠినమైన నియంతృత్వ విధానాలు అమలులో ఉన్న ఉత్తర కొరియాలో ప్రతి 5 ఏళ్లకోసారి ఎన్నికలు కూడా జరుగుతాయి. అయితే బ్యాలెట్ పేపర్ మీద పాలకుడు కిమ్ జోంగ్ ఉన్ పేరు మాత్రమే కనిపిస్తుంది. ఎవరైనా అతడికి వ్యతిరేకంగా ఓటు వేసినా, అసలు ఓటు వేయడానికి నిరాకరించినా దాన్ని దేశద్రోహంగా పరిగణిస్తారు. అటువంటి వారికి ఉద్యోగాలు పొందే అవకాశం ఉండదు. ఎలాంటి పథకాలు వర్తించవు. పైగా జీవితాంతం నిరంతర నిఘా నీడలా బతకాల్సి ఉంటుంది. ఉత్తర కొరియాలోని హైస్కూల్ విద్యార్థులు తమకు అభిరుచి ఉన్న కోర్సును ఎంచుకునే అవకాశం లేదు. ఎవరు ఏం చదవాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఈ లెక్కన తమ దేశానికి డాక్టర్ల కొరత ఉంది అనిపిస్తే మరింతమంది డాక్టర్లను తయారు చేస్తుంది. ఇంజనీర్స్ కావాలంటే ఇంజనీర్లను తయారు చేస్తుంది. కిమ్ జోంగ్ ఉన్ కుటుంబం పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తే అది దైవనిందతో సమానం. ఆ పని చేసిన వారికి క్రూరమైన శిక్షలు ఉంటాయి. ఉత్తర కొరియాలో పర్యాటకులకు తీవ్రమైన ఆంక్షలు ఉంటాయి. ప్రభుత్వం నిర్దేశించే ప్రాంతాల్లోనే పర్యటనలు చేయాలి. ఫోటోలు తీసుకోవడానికి స్థానికులతో మాట్లాడకూడదు. ఉత్తర కొరియా ప్రజలు అనుమతి లేకుండా విదేశాలకు వెళ్లడం కుదరదు. స్వేచ్ఛావాయువులు పీల్చుకునేందుకు కొందరు అప్పుడప్పుడు సరిహద్దు దాటి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారిని అక్కడ లేబర్ క్యాంపులకు తరలించడంలో లేదా ఉరిశిక్ష విధించడంతో జరుగుతుంది. ఉత్తర కొరియా ప్రజలకు బయట ప్రపంచం అనేది ఉంటుందని కూడా తెలియదు. పైగా ఆ దేశంలో పుట్టడం అదృష్టమని ప్రభుత్వమే వాళ్ళకి నూరుపోస్తుంది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.